హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో స్పైసీగా బాయిల్డ్ egg ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ boiled egg fry మనం డైరెక్ట్గా అన్నంతో కూడా కలిపి తినేసుకోవచ్చు అండి, సైడ్ డిష్గా కూడా తినొచ్చు. అలాగే చపాతీ, రోటీ, పుల్కాలో కూడా చాలా బాగుంటుందండి. రుచిగా కొంచెం గ్రేవీ కర్రీ టైప్లోనే ఉంటుంది ఫ్రై అయినప్పటికీ. మరి టేస్ట్ అయినటువంటి స్పైసీ అయిన ఈ బాయిల్డ్ egg ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ముందుగానే నేను ఇక్కడ ఒక ఐదు కోడిగుడ్లను అయితే ఉడికించి పెట్టానండి. ఇప్పుడు ఈ గుడ్లని పైనటువంటి పొట్టు అంతా వలిచేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ ముక్కలుగా కట్ చేసుకోండి. అన్ని గుడ్లను కూడా ఇలాగ ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ కోడిగుడ్లని మనము ఫ్రై చేసుకోవడం కోసం గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నటి పొడవాటి ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికల్ని అలాగే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద సైజు టమాటాను కూడా సన్నటి పొడవాటి ముక్కలుగా కట్ చేసి వేసి వేపుకోండి. ఇప్పుడు ఇందులో రుచి తగినట్టుగా ఉప్పుని, పావు స్పూన్ వరకు పసుపుని, ఒక స్పూన్ వరకు కారం వేస్తున్నాను. మీరు స్పైసీ తినట్లుగా ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పిండి కూడా వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి బాయిల్డ్ ఎగ్స్ని కూడా వేసుకుని గ్రేవీలో కలిసే విధంగా బాగా ఇలాగ కలుపుతూ మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇప్పుడు ఇందులోనికి కరివేపాకు లేదా కొత్తిమీర వేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకొని గ్యాస్ ఆపేసుకుని సర్వ్ చేసుకున్నామంటే వేడివేడిగా టేస్ట్ అయినటువంటి boiled egg fry ready. Okay అండి, చూసారు కదా బాయిల్డ్ egg ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. సింపుల్ ప్రాసెస్ కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది అన్నంలోకి కలుస్తుంది, అలాగే చపాతీ, రోటీ, పుల్కాల్లో కూడా చక్కగా మనం సైడ్ డిష్గా తినేయచ్చు. ఓకే అండి, ఈ boiled egg fry recipe video మనకు నచ్చినట్టయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.